Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు కోసం ప్రేక్షకులు ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ చిత్రాన్ని హిస్టారికల్ ఎపిక్ యాక్షన్ డ్రామాగా మేకర్స్ రూపొందించారు. ఈ చిత్రాన్ని క్రిష్ జ్యోతికృష్ణ డైరెక్ట్ చేశారు. కాగా ఈ సినిమా నుంచి ఓ సాలిడ్ ఫీస్ట్ ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అయిపోయిందనే చెప్పాలి. హరిహర వీరమల్లు చిత్ర థియేట్రికల్ ట్రైలర్ను జూలై 3న ఉదయం 11:10 రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ఇదివరకే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ ట్రైలర్కు సంబంధించిన ఫైనల్ కట్ కూడా రెడీ అయిందని, ఈ ఫైనల్ కట్ను పవన్ కళ్యాణ్ తాజాగా వీక్షించారని, అందుకు సంబంధించిన ఓ వీడియోని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేశారు టీం. ఆయన ఈ ట్రైలర్ కట్ చూసి సంతోషం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఈ ట్రైలర్ ఏ రేంజ్లో ఇంపాక్ట్ చూపించబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ట్రైలర్ సోషల్ మీడియాలో బీభత్సం సృష్టించడం ఖాయమని, అది ఏ రేంజ్లో ఉండబోతుందా అనేదే చూడాలని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో నిధి అగర్వాల్, బాబీ డియోల్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలో నటిస్తున్నారనే చెప్పాలి. క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో పీరియాడికల్ యాక్షన్ అడ్వెంచర్గా సిద్ధమవుతుంది ఈ సినిమా. తాజాగా ఈ సినిమాపై జ్యోతి కృష్ణ ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నారు. దీంతో ఈ మూవీపై అంచనాలు రెట్టింపయ్యాయనే చెప్పుకోవాలి. ఇందులో ఒక యాక్షన్ సీక్వెన్స్ను రూపొందించే బాధ్యత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీసుకున్నారట. ఈ సినిమాలో మొత్తం 6 యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయి. 20 నిమిషాల పాటు ఉండే ఒక దాన్ని పవన్ కళ్యాణ్ రూపొందించారు. ఇది దీంతో ఎంతో ప్రత్యేకమైందనే చెప్పాలి. ఈ సీక్వెన్స్లో 1100 మంది పాల్గొన్నారనే చెప్పాలి. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ స్టూడియోలో 61 రోజులు దీన్ని చిత్రీకరించాం. దీనికోసం ఆయన ఎంతో కష్టపడ్డారు. గ్రౌండ్ వర్క్ చేశారు. అంతర్జాతీయ స్టంట్ కొరియోగ్రాఫర్లతో చర్చించారు. సినిమా మొత్తంలో ఇదే హైలైట్ కానుంది అని తెలిపారు. ఇక ఈ సినిమా కోసం ఆయన ప్రత్యేకంగా గుర్రపు స్వారీతో శిక్షణ తీసుకున్నట్లు జ్యోతికృష్ణ తెలిపారు.